హాయ్ అండి, ఈరోజు లైనింగ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ ఎలా తీయాలి, మొత్తం బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో. ఇలా నడుం పొడవు, ఇలా చెస్ట్ లూజు, ఇలా నడుం లూజు, మొత్తం మన కొలతలు మూడు కొలతల మీదే సోలర్ అండ్ మెడ రెండింటిని కూడా ఇందులోనే వస్తుంది. ఓకేనా? ఈ కొలతల మీద ఇప్పుడు ఈ కొలతలు ఎలా తీసుకోవాలి, ఈ కొలతల్ని ఎలా మనం మార్కింగ్ చేసుకోవాలి, అలాగే సంక డౌన్ కరెక్ట్గా రావాలి, ఫిట్టింగ్ బాగా రావాలి అంటే ఈ వీడియో తప్పకుండా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఓకేనా? ఫస్ట్ ఏం చేద్దామంటే, ఫస్ట్ ఏంటంటే కింద భాగంలో లైన్ డ్రా చేసుకోండి, అలాగే 3/4 ఇంచు లైన్ ఉండేలా డ్రా చేసుకోండి. ఓకేనా? ఇక్కడ నుండి పొడవు తీసుకోవాలి. బ్లౌజ్తోనే కటింగ్ పొడవు చూద్దాం. ఎలా అంటే ఇలా వెనక భాగం ఎప్పుడు కూడా డాట్స్ ఉంటాయి కదా, నడుం డాట్స్ దగ్గర ఇలా పట్టుకుని ఇలా సాగదీయకుండా ఇలా కరెక్ట్గా పట్టుకొని ఇక్కడ సోలార్ దగ్గర జాయింట్ కుట్టు ఉంటుంది కదా, జాయింట్ కుట్టుని ఇలా పట్టుకుని ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. ఇలా పెట్టి ఈ పై భాగంలో ఎలా అయితే ఉందో అక్కడ మార్కింగ్ పెట్టి పై భాగం ఒక 3/4 ఇంచు ఎక్స్ట్రా పెంచండి. ఎందుకంటే ఎక్స్ట్రా 3/4 ఇంచు ఫోల్డింగ్ అనమాట, మనకి కుట్లోకి వెళ్ళిపోతుంది. ఓకేనా? తర్వాత మధ్య మెడ తీసుకోవాలి. మెడ ఎలా తీసుకోవాలి? మెడ పొడవు ఎప్పుడు కూడా మనకు తెలియాలి అంటే ఈ నడుం భాగం ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత దీన్ని కరెక్ట్గా ఇలా పట్టుకుంటే నడుం పొడవు వస్తుంది. ఇది మనకి నడుం పొడవు అనమాట. ఏంటిది? బ్లౌజ్ పొడవు ఫస్ట్ తీసుకున్నాం. మధ్య భాగంలో మెడ పొడవు కావాలి అంటే నడుం పొడవుని పెడితేనే మనకి నడుం పొడవును పట్టే మెడ వస్తుంది అనమాట. ఇలా నడుం పొడవుని ఇక్కడ ఈ గీత వదిలి రెండో గీత దగ్గర మనం ఇలా మార్కింగ్ చేసుకోండి. పైన ఇంకో 3/4 ఇంచు ఎక్స్ట్రా ఉంచండి. ఇది మనకి బ్లౌజ్ కరెక్ట్గా ఇది ఎక్స్ట్రా ఈ 3/4 ఇంచు కుట్టికనమాట. ఈ 3/4 ఇంచుని మనం లైన్ డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ 3/4 ఇంచు ఎక్స్ట్రా పెంచాం కదా, అది సోలర్ ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఫస్ట్ పొడవు చూసాను, తర్వాత నడుం చూసాను. ఈ పాయింట్స్ మీరు కరెక్ట్గా గుర్తుపెట్టుకుని మీరు కటింగ్ చేసేటప్పుడు యూజ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఇది మనం ఫోల్డింగ్ కూడా మన వైపుకే ఉండాలి, కూర అంచులు రెండు కూడా ఆపోజిట్లో ఉండాలి మనకి ఎప్పుడు. ఓకేనా? అప్పుడే మనకి కటింగ్ మార్కింగ్ కరెక్ట్గా పెట్టాము అనేది ఇప్పుడు మనకు తెలుస్తుంది. సరేనా? పొడవు చూసుకున్నాం. ఈసారి లూజ్ చూద్దాం. లూజ్ ఎప్పుడు కూడా ఫ్రంట్ భాగంలో ఉక్సులు పట్టి ఉంటుంది కదా, ఈ ఉక్సులు పట్టి, ఉక్సులు ఉన్నాయి కదా, ఈ ఉక్సులు ఉన్న పట్టీని ఫ్రంట్ పార్ట్ ఉక్సులు ఉన్న భాగాన్ని తీసుకుని ఇక్కడ నుండి ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు సంక దగ్గర ఉన్న కుట్టు దగ్గర నుండి సాగదీయకుండా కరెక్ట్గా ఇలా చూసుకోండి. 10 అంగుళాలు ఉంది. 10 అంగుళాల లూజు పెట్టండి. ఇలా 10 అంగుళాల లూజుని మార్కింగ్ చేసుకోండి. కింద భాగంలో నడుము లూజు కావాలి. నడుము లూజు కావాలంటే మనం ఎప్పుడూ కూడా తాళ్ళు పట్టి వదిలి నడుము లూజు ఎంత ఉందో చూసుకోవాలి. కరెక్ట్ మెజర్మెంట్స్ అండి ఇది. కరెక్ట్గా మీకు ఫిట్టింగ్ భలే వస్తుంది. ఏ బ్లౌజ్ అయినా ఇలాగే కొలుసుకోవాలి. 32 ఇంచెస్ ఉంది. 32 ఇంచెస్ని డబల్ ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. టేప్ని ఇలా 4 భాగాలుగా ఫోల్డింగ్ చేస్తే మనకి ఎంత అయితే వచ్చిందో ఇలా పెట్టండి. ఇలా పెట్టుకుని ఇలా మార్కింగ్ చేయండి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా 1 ఇంచు డాట్స్కి, నడుము డాట్స్ ఉంటుంది కదా సోలర్ అదనమాట, 2 ఇంచెస్ మనకి ఖర్చుకి. ఓకేనా? ఇప్పుడు ఈ భాగాన్ని ఈ భాగాన్ని లైన్ డ్రా చేయండి. ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చుకి మనకి చెస్ట్ లూజుని బట్టే మెడ సోలర్ తీసుకోవాలి. చెస్ట్ లూజు వీళ్ళకి 40 అంగుళాలు. చెస్ట్ లూజ్ 40 అంగుళాలు అంటే ఎప్పుడు కూడా 42 46 చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళకి, 40 నుండి 46 అంగుళాల వరకు ఉన్న వాళ్ళకి సోలర్ ఫుల్ సోలర్ ఎప్పుడు కూడా 6 ఇంచెస్ తీసుకోవాలి. ఫుల్ సంక డౌన్ కూడా 6 తీసుకోవాలి. సంక డౌన్ కూడా 6 తీసుకోవాలి. 6 అంగుళాలు సంక డౌన్ తీసుకున్న తర్వాత ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్నాక తర్వాత ఇక్కడ కరువు స్కేల్ తీసుకుని మనం కరువు స్కేల్తో ఇలా కరెక్ట్గా పట్టుకుని లైన్ డ్రా చేయండి. ఇలా చేస్తే మనకి సంక రౌండ్ కరెక్ట్గా తేలుతుంది. ఇలాగా ఈ సంక రౌండ్ అనమాట. ఇప్పుడు ఈ సంక రౌండ్ మనం తీసుకున్న సంక రౌండ్ ఈ చెయ్యి రౌండ్ మనకు ఒకేలా మ్యాచ్ అవ్వాలి అంటే, ఇలా మ్యాచ్ అవ్వాలంటే ఇలాగ ఫస్ట్ సంక రౌండ్ ఎంతైతే ఉందో కొలుసుకోవాలి. వీళ్ళకి 9 అంగుళాలు ఉంది. ఓకేనా? 9 అంగుళాలు మనకు సంక రౌండ్ వచ్చిందో లేదో చూసుకుందాం. ఎప్పుడు కూడా మనం ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ కింద నుండి కొలుసుకోవాలి. ఇక్కడ ఖర్చు భాగం ఇలా వదిలేసేయండి. ఖర్చు భాగం వదిలేసిన తర్వాత ఇక్కడ నుంచి 9 అంగుళాలు కరెక్ట్గా ఉంటే మనం కరెక్ట్గా తీసుకున్నాం అనమాట. ఇదిగో ఇక్కడ మనకి ఇది 6 ఇంచెస్ తీసుకున్నాం కదా, వాళ్ళది సోలర్ ఎంతైతే ఉందో ఒకసారి చూసుకోవాలి. ఈ సోలర్ ఉన్నది వీళ్ళకి 2.5 ఉంది. అయితే మనం హాఫ్ ఇంచ్ ఖర్చుకి అంటే 3 ఇంచెస్ ఉంచాలి. ఇక్కడ 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకోండి. మిగిలిన 3 రౌండ్కి అనమాట. ఇంచు ఎక్స్ట్రా 30 ఇంచు ఎక్స్ట్రా ఇలా క్రాస్ చేశాను. ఇలాగ లైన్ డ్రా చేసుకోండి. ఇలా బాక్స్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇలా కరువు స్కేల్తో ఇలాగ సర్కిల్ ఇవ్వండి. మనకి నెక్ రౌండ్ నీట్గా వస్తుంది. ఓకేనా? ఇక్కడ నుండి ఇది టేప్తో ఒకసారి కొలవండి. 9.5, 9.5ని సగభాగం చేస్తే డాట్స్ అనమాట. వెనకాల నడుం డాట్, నడుం డాట్ వచ్చి ఇక్కడ 4 ఇంచెస్ తీసుకోవాలి. అంటే ఈ 15 అంగుళాలు బ్లౌజ్ పొడవున్న వాళ్ళకి ఎప్పుడు కూడా 4 అంగుళాలు డాట్ ఉండాలన్నమాట. ఇటు అటు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు ఉండాలి. ఈ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ని ఇలా లైన్ డ్రా చేసుకోండి. అంటే మనకి డాట్ ఇలా వస్తుందన్నమాట. ఓకేనా? ఈ కొలతలతో మీరు పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ చేయొచ్చు. తర్వాత ఇది ఇప్పుడు ఎలా అయితే ఉందో, మనం ఎలా అయితే లైన్ డ్రా చేసుకున్నామో సేమ్ ఇప్పుడు ఇది ఇలాగే కటింగ్ చేసుకుందాం. ఫస్ట్ ఎగస్ట్రా పీస్ని కట్ చేసేద్దాం. ఇలా కట్ చేసుకుని ఫ్రెండ్స్, ఎక్కడ కూడా ఈ వీడియోని ఎక్కడ క్లిప్ చేయకండి, ఎందుకంటే ప్రతి పాయింట్ కూడా మీకు నీట్గా అర్థమవుతుంది. మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా మీరు బ్లౌజ్ కుట్టేస్తారు మీ సొంతంగా. అసలు కొత్తవారు కూడా, అసలు కుట్టడం రాని కొత్తవారు కూడా బ్లౌజ్ కటింగ్ ఈజీగా కొలతలు ఏ బ్లౌజ్ అయినా కూడా ఇదే ప్రాసెస్తో కటింగ్ చేయండి. తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలంటే ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడు కూడా ఇక్కడ సంక తీసాం కదా, వెనక భాగం సంక తీసాం కదా, సంక తీసిన భాగం వైపుని మనకి నడుము సోలర్ అలా వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్కి వస్తుంది అనమాట. ఈ పై భాగంలో హ్యాండ్స్ ఇలా తీసుకుని ఇలా పెట్టుకోండి. మన ఈ క్రాస్ కటింగ్ అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కటింగ్. ఇలా ఫస్ట్ మనం ఎలా అయితే ఉందో ఫస్ట్ ఇలాగ మనం లైన్ డ్రా చేసుకోండి. చంక ఎలా అయితే ఉందో చంక, అలాగే పొడవు ఎలా అయితే ఉందో పొడవు, బ్లౌజ్ మొత్తం ఇలా మనం ఎలా అయితే ఉన్నదో అలాగా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకుని చూడండి ఒకసారి. నెక్ వచ్చి వెనకాల నెక్ డీప్ నెక్, ఇది ఫ్రంట్ నెక్ వచ్చి నార్మల్ నెక్ వస్తుంది. 6 ఇంచెస్లో వస్తుంది. 6-7 ఇంచెస్ కూడా వస్తుంది, పెట్టుకోవచ్చు, వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. కానీ మెజర్మెంట్స్ అనమాట. ఇలా ఫ్రంట్ డైరెక్ట్గా తీసుకోండి. తీసుకున్న తర్వాత చంక సోలర్ అంతా కరెక్ట్గా తీసుకోండి. ఇక్కడైతే మాత్రం ఇంకా మార్కింగ్ చేయకండి, ఇది ఇలాగే ఉంచండి. దీనికి కింద చెస్ట్ పొడవుకి కూడా నేను ఒకసారి చెప్తాను. ఇది నార్మల్గా అయితే మనం ఇక్కడి నుంచి ఇక్కడికి 2.5 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక లైన్ డ్రా చేసుకోండి ఇలా. ఓకేనా? ఈ డ్రా చేసుకున్న తర్వాత దీన్ని తీసుకుని పక్కన పెట్టుకుని మనకి సంక డౌను సంక సేమ్ ఎలాగైతే మనం యాజ్ it is ఎలాగైతే ఫ్రంట్ పార్ట్లో తీసుకున్నామో అదే చంక దగ్గర సేమ్ అలాగే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేస్తే బాక్స్లా వస్తుంది. ఈ బాక్స్ మధ్యలో మనం హాఫ్ ఇంచు మార్కింగ్ చేయండి. హాఫ్ ఇంచు మార్కింగ్ చేసి మళ్ళీ కరువు స్కేల్తో ఇలా లైన్ డ్రా చేయండి. ఫ్రంట్ భాగం లోతు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ ఖర్చుకి ఇలా ఖర్చుకి ఈ 2 ఇంచెస్ ఖర్చు. ఫ్రంట్ భాగంలో మెడ భాగం ఎలా తీసుకోవాలి అంటే ఫ్రంట్ డౌను సేమ్ ఇలా పట్టుకుని నెక్ రౌండ్ ఎలా అయితే ఉందో అలాగా పోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ లైన్ మనం డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర నుండి ఇలాగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 2 గీతలు ఎక్స్ట్రా ఉండాలి. ఇక్కడ అసలు నార్మల్గా మనకి 3 ఇంచెస్ వచ్చింది నెక్. ఇక్కడ 2 గీతలు అన్నమాట. 2 గీతలకి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టుకుని ఇక్కడ నుండి ఇక్కడికి హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుని ఇలా రౌండ్గా మనం నెక్ రౌండ్ తీసుకోవాలి. ఇలా రావాలి అంటే ఇలా రావాలి, యూ ఆకారంలో వస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్. ఓకేనా? ఇది మనకి ఖర్చుకి. ఇప్పుడు చెస్ట్ పొడవు చూద్దాం. చెస్ట్ పొడవు ఎప్పుడు కూడా ఇలా రివర్స్ చేసుకుని బ్లౌజ్ని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే కరెక్ట్గా మనకి చెస్ట్ మార్కింగ్ చేసేది కరెక్ట్గా వచ్చింది. సేమ్ ఇంకెలా అయితే ఉందో ఇలాగే తీసుకోండి లైను. ఇప్పుడు ఉక్సుల పార్ట్ని నెక్ దగ్గర నుండి మనకి మధ్య భాగం ఎంత తీసుకోవాలి, ఎంత లోతు ఇక్కడ మనకి ఇలా రౌండ్గా తీసుకోవాలా లేకపోతే ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు చూడండి. ఇలా 4 ఉక్సుల్ని ఇలా చూసుకొని ఇలా పెట్టుకోండి మార్కింగ్. బ్లౌజ్ని ఎలా అయితే ఉందో 4 ఉక్సుల వరకు పెట్టుకుంటే ఇక్కడ డాట్కి ఖర్చుకి కుట్టగా మిగిలింది కరెక్ట్గా మనకి వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ నుంచి మనకి ఇది క్లాత్ మామూలుగా ఇలా మార్కింగ్ చేసుకోండి. అంటే ఎక్స్ట్రా ఇక్కడ నాకు పీస్ లేదు, ఈ పీస్కి మార్కింగ్ చేసుకుని ఇలా బాక్స్ లాగా ఇక్కడ నుండి ఇక్కడికి 2.5 నుంచి 2.5, ఇక్కడ నుండి ఇలా 3.5, 3.5కి మార్కింగ్ చేసుకోండి. అదే 3.5 ఇక్కడ కూడా ఉండాలి. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడికి చెస్ట్ డాట్ పొడవు అనమాట. ఇది 2.5. ఇక్కడ నుంచి ఇక్కడ 2.5 తీసుకున్నాం. అదే ఇక్కడ నుంచి ఇక్కడ 2.5 తీసుకున్నాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత అయితే వచ్చింది, 1 2 గీతలు వచ్చింది. 1 ఇంచ్ వచ్చి 2 గీతలు వచ్చింది అనమాట. అదే 1 ఇంచు 2 గీతలను ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. సేమ్ అలాగే అటు ఇటు చేసుకుని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనకి సేప్ డాట్ బాగా తేలుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ భాగం మన ఖర్చుకి ఇక్కడ నెక్ ఖర్చుకి వదిలేసి ఇక్కడ మధ్య భాగంలో ఎంతైతే ఉందో అది చూసుకోండి. నాకు మధ్య భాగంలో పెట్టేయకూడదు, ఒక హాఫ్ ఇంచ్ ఇంకా కిందకి దించి ఇక్కడ పెట్టుకోవాలి మార్కింగ్. ఇది ఉక్సుల దగ్గర వచ్చే డాట్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకోండి. ఈ డాట్ ఇలా ఉండాలి. ఇక్కడ ఇటు అటు 3 గీతలు అనమాట. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పట్టుకుని వేస్తే డాట్ కరెక్ట్గా బాగుంటుంది. ఓకేనా? ఈ డాట్కి ఈ డాట్కి ఇక్కడ సేపు డాట్స్ ఉన్నాయి కదా, ఇది ఇది కలిపి ఈ సెంటర్ డాట్ ఎక్కడ రావాలి, ఇక్కడ సంక భాగంలో రౌండ్ ఉంది కదా, ఈ సంక భాగం ఈ రౌండ్లో ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి. స్కేల్తో చూసుకుంటే ఇక్కడ వస్తుంది. పెద్ద డాట్ ఉంటుంది కదా, ఆ డాట్కి ఎదురుగా ఉండాలన్నమాట. ఓకేనా? అక్కడి నుంచి ఇలా లైన్ డ్రా చేస్తాం.
ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ మనం ఉక్సుల పాటుకి మార్కింగ్ చేసుకున్నాం కదా, అది ఇది మన డాట్కి ఈ షేప్ కరెక్ట్గా రావడానికి ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా తీసుకోవాలి, ఎప్పుడూ కూడా క్రాస్ తీసుకోకూడదు, ఇలా స్ట్రైట్గా తీసుకోవాలి. ఓకేనా? తర్వాత ఇక్కడ మనం కరెక్ట్గా తీసుకున్నామా లేదా ఇలా చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చింది, ఇది ఖర్చుకి, ఇక్కడ కుట్టు ఖర్చు. ఓకేనా? ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇది ఏం చేయాలి, ఈ క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. సైడ్ భాగం కూడా మనకి సంక దగ్గర సైడ్ భాగం కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా క్రాస్ తీసుకో, ఇది ఎలాగైతే ఉందో ఇలా పెట్టుకుని ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ కటింగ్ ఇప్పుడు సేమ్ ఇది ఎలా అయితే ఉందో ఇదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పక్కన పెట్టుకుని హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్కి మనకి ఇలా ఫోల్డింగ్ మీదే క్లాత్ని ఇలా చూసుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద క్లాత్ ఉంది కదా, మనం డబుల్ హ్యాండ్స్ ఒకేసారి వచ్చేలా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకునే ముందు రెండు భాగాలు మనకి కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఇలా చూసుకొని ఎగస్ట్రా భాగాన్ని ముందు లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా క్రాస్లో ఏమైనా ఉంటే ఈ లైన్లో మనం చూసుకోవాలండి. ఇలా చూసుకుని ఇలా క్రాస్ లైన్ డ్రా చేసుకుని హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో పొడవుని లైన్ వదిలేసి సెకండ్ లైన్ మీద పెట్టుకోవాలి. ఈ సెకండ్ లైన్ నుండి పావించి ఎక్స్ట్రా పెంచాలి. హ్యాండ్ లూజు సేమ్ ఈ హ్యాండ్ ఎలాగైతే ఉందో అలా పెట్టుకుని ఇక్కడ హ్యాండ్ రౌండ్ లూజు, ఇక్కడ సంక లూజు, ఇక్కడ నుంచి ఇక్కడికి మార్కింగ్ సంక కుట్టు, దాని పైకి ఒక 3/4 ఇంచు ఎగస్ట్రా. ఇప్పుడు మనం సంక రౌండ్ చూసుకున్నాం కదా, 9 ఇంచెస్ వచ్చింది. 9 ఇంచెస్ కరెక్ట్గా ఇప్పుడు వచ్చిందో లేదో చూద్దాం. 9 ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది. అలాగే హ్యాండ్ ఇక్కడికి ఇలా చూసుకోవాలి. ఇలాగ చూసుకుని ఇక్కడ హ్యాండ్ రౌండ్ 7, సంక దగ్గర నుంచి 7.5 వచ్చింది. ఇక్కడ 7.5 కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోండి. ఓకేనా? ఇలాగ ఇక్కడ 7 ఇంచెస్ ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా 2 ఇంచెస్ లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇలా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 డౌన్ అనమాట. ఓకే, ఎవరికైనా ఇక్కడ 1 ఇంచ్ ఉండేలా పాయింట్ డ్రా చేయండి. 1 ఇంచ్ ఉండాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి 9 అంగుళాలు, 9 అంగుళాలు వచ్చిందా లేదో చూసుకొని ఇలా 9 అంగుళాలు వచ్చిందా లేదో చూసుకొని అక్కడ మార్కింగ్ చేసుకోండి. కరెక్ట్గా వచ్చింది. ఓకేనా? 9ని డబుల్ ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకోండి క్రాస్గానే. ఎలా అయితే టేప్ పట్టుకున్నానో అలాగే క్రాస్గా చేసుకోండి. ఇలా పట్టుకుని ఇలా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా రివర్స్లో ఇలా చేయండి రెండోసారి. ఇలా చేసిన తర్వాత మనకు చెయ్యి కటింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేయండి. కరువు స్కేలు చూసుకుని ఇలా మనకి కరువు స్కేల్ ఇలా కరెక్ట్గా పెట్టుకుని దాన్ని ఇలా మార్కింగ్ చేయండి. కరువు స్కేల్ అలాగా లైన్ డ్రా చేయండి. లైన్ డ్రా చేసిన తర్వాత ఇలా రివర్స్ చేసి ప్రతి ఒక్కరు హ్యాండ్స్ కూడా ఇక్కడ 1 ఇంచే ఉంటుందండి కంపల్సరీ, అది మాత్రం గుర్తుంచుకోవాలి. ఇది ఇలా చేసుకోవాలి. కరువు నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచు వదిలేయండి. ఇక్కడ 1 ఇంచు. ఈ మధ్య భాగం ఎంత ఉంది? 7 ఇంచెస్ ఉంది. 7 అంటే 3 ఇంచెస్ దగ్గర, 3.5 దగ్గర పాయింట్ పెట్టుకోండి. అంటే మీకు హ్యాండ్ లూజ్ని బట్టి వస్తుందండి. సేమ్ హ్యాండ్ లూజ్ ఎంతైతే వచ్చిందో ఇదే కొలతలు కాకుండా ఇదే టైప్లో మీరు కొలతలు తీసుకోవాలి. కరువు స్కేల్తో ఇలా లైన్ డ్రా చేసుకోండి. సేమ్ ఓకే లోత్, ఇది కరువు స్కేల్తో లోతు, ఫ్రంట్ లోత్ అనమాట. ఇప్పుడు ఇలా హ్యాండ్స్ని ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ టక్స్ ఇచ్చుకోండి. ఇలా ఓపెన్ చేసి హ్యాండ్స్ని ఫ్రంట్ భాగం ఈ రెండు హ్యాండ్స్ కలిపి ఒకేసారి ఈ 1 ఇంచ్ దగ్గర నుండి ఇలా ఇలా కటింగ్ చేయండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్స్ కటింగ్ నీట్గా వస్తుందన్నమాట. ఇలా మనం సంక కుట్టుకి కరెక్ట్గా మార్కింగ్ చిన్న స్టక్ ఇచ్చుకోండి. ఇలా చేసిన తర్వాత front part, hands, back part అయిపోయినాయి. ఇప్పుడు మనం తీసుకోవాల్సింది క్రాస్ బెల్ట్లు అనమాట. క్రాస్ బెల్ట్ ఎలా తీసుకోవాలంటే ఇలా మిగిలిన పీస్ని తీసుకొని క్లాత్ తీసుకుంటున్నాం. అది ఎలా అంటే ఇలా సేఫ్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి 3/4 ఇంచు ఖర్చుకి ఇది ఫ్రంట్ భాగంలో ఇలా పెట్టుకోండి. సేమ్ ఇది ఎలా అయితే ఉంది ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. చేసుకుని 3 ఇంచెస్ ఇక్కడ ఓకేనా? ఇలా సేఫ్ బెల్ట్ క్రాస్గా ఇలా డ్రా చేసుకోండి.
ఫోన్ చేస్తున్నాను నేను, దారిలో ఎదురయ్యానండి.
ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత లైనింగ్ పీస్ని మనం నార్మల్ పీస్ మీద పెట్టి ఎలా కటింగ్ చేయాలి అనేది ఇప్పుడు చూడండి. క్రాస్ లేకుండా సమానంగా చూసుకోవాలి. క్రాస్ కటింగ్ సేమ్ మనం ఇందాక ఎలా అయితే వేసామో అలాగే ఇలా వేసుకుని సేమ్ ఎలా అయితే ఉందో ఇక్కడ మన సోలరు చంక మెడ అన్నీ కరెక్ట్గా ఉండాలి, ఉండేలా చూసుకుని కటింగ్ చేసుకోవాలి. కటింగ్స్ సేమ్ ఇది ఎలా అయితే ఉందో నెక్ ఇలా కటింగ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోండి. ఇలా కటింగ్ చేయండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత మిగిలిన భాగం ఫ్రంట్ భాగాన్ని ఇలా పెట్టుకుని సేమ్ ఎలా అయితే ఉందో క్లాత్ని బట్టి కటింగ్ చేసుకోవాలండి. ఇది సాగిపోయే క్లాత్ కాదు, జరిగిపోయే క్లాత్ కాదు. అందుకని నేను పిన్నులు పెట్టకుండా కటింగ్ చేశాను. జరిగిపోయే క్లాత్ అయితే మనం కంపల్సరీ పిన్నులు పెట్టుకోవాలి. పిన్నులు పెట్టుకుంటే జరగదు. హ్యాండ్ కటింగ్ ఇలా పెట్టుకుని మనకి ఇలా ఇచ్చుకోండి.
మనం నడిచేది.
ఓకేనా? ఇది పక్కన పెట్టుకోండి. తర్వాత ఇలా క్రాస్ పీస్ తీసుకొని మనం పై భాగంలో ఉన్న క్లాత్ని పై పీస్ మీద పెట్టి కటింగ్ చేసుకోవాలి. సేమ్ ఇంక ఇది ఎగస్ట్రా ఏం తీసుకో అవసరం లేదు. సేమ్ ఎలా అయితే ఉందో యాజ్ it is అలాగే తీసుకోవాలి. మనకి క్లాత్ ఎగస్ట్రా ఉంటే ఈ భాగాలు డబుల్ డబుల్ వేసుకోవచ్చండి. లేదంటే వేరే కలర్ క్లాత్ని మధ్య భాగంలో పెట్టి స్టిచ్ చేయొచ్చు. అయితే నాకు ఆల్రెడీ ఎగస్ట్రా క్లాత్ ఉంది, అందుకని నేను ఏం చేస్తున్నానంటే మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ మీదే వేరే క్రాస్ బెల్ట్ కూడా తీసుకుంటున్నాను.
తెల్లనిది.
ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.